Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాటి వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఇక మూడో ప్రపంచ యుద్ధం వస్తే కలియుగం అంతమైపోతుంది, లేకపోతే కలియుగం అంతమైపోతుంది, ఇక పోవడానికి రోజులు వచ్చాయి, లేకపోతే పోయే కాలం వచ్చింది అని ఎందుకు మనం హెడ్లైన్స్ పెట్టాల్సి వస్తుంది అంటే, ఒకసారి నేను చెప్పేది పూర్తిగా వినండి. వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సరే, ఇక వీడియోలోకి వెళ్దాం, ఎక్కువ సోదొద్దు, వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మామూలుగా రామయోగి అని ఒక ఆయన అయితే, ఆయన మా బ్రహ్మంగారి సంబంధించినటువంటి కాలజ్ఞానానికి సంబంధించి ప్రపంచంలో యావత్ అంటే మొత్తం ప్రజలకు తెలియజేయడానికి నేను ఉద్భవించాను, బ్రహ్మంగారి అంశతోనే పుట్టానని చెప్పేసి కొన్ని ఇంటర్వ్యూలు వస్తాయి. ఆ ఇంటర్వ్యూల్లో ఆయన ఏం చెప్తున్నా అంటే, ఇక రాబోయే కాలం అంతా చెడ్డ కాలమే, కొన్ని రోజుల వరకు 2034 వరకు ఉన్న మొత్తం పోతారు. ఆయన తెగే చెప్తున్నాడు, మొత్తం పోతారు. ఎవరైతే భక్తి, శ్రద్ధ, ధ్యానం, తపస్సు, ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం కదా సనాతన ధర్మం సనాతన ధర్మం అని అంటున్నాం కదా, ఆ సనాతన ధర్మం అంటే ఏంటి అనే దానికి ఆయన ఏం చెప్తున్నా అంటే, 4 వాక్యాలు ఉన్నాయి సనాతన ధర్మానికి, 4 కలిపే సనాతన ధర్మం అంటారు. అదేంటంటే సత్యం, ధర్మం, దానం, తపస్సు. ఈ నాలుగింటినే సనాతన ధర్మం అంటారు. ఈ నాలుగింటిని ఎవడైతే పట్టుకుంటాడో వాడు మిగులుతాడు, ఎవడైతే పట్టుకోడో వాడు వెళ్ళిపోతాడు. ఏం చెప్తున్నా అంటే పుట్ల కొద్ది 7 పుట్ల నల్ల పూసలు తెగిపోతాయంటే, 7 పుట్ల నల్ల పూసలు అంటే లెక్కేసుకోండి ఇంక ఎంతమంది జనాలు చచ్చిపోవాలి, వాళ్ళ భార్యలకు 7 పుట్ల నల్ల పూసలు తెగిపోవాలంటే ఇంకా అంతమంది. అంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, కలియుగం మామూలుగా 4 యుగాల్లో చివరిది కలియుగం. ఆ కలియుగం కూడా అయిపోయింది. మనము ఇంకా కలియుగం నడుస్తుంది నడుస్తుంది అనుకుంటున్నాం, కలియుగం అయిపోయి మళ్ళీ ఇప్పుడు త్రేతాయుగం వచ్చింది, ధర్మయుగం వచ్చింది. కాబట్టి ఆ కలియుగం పోయిన తర్వాత ఈ త్రేతాయుగంలోకి ఎంటర్ అవ్వాలి అంటే, ఈ త్రేతాయుగం స్టార్ట్ అవ్వాలి అంటే ఎవరైతే మ్లేచ్చులు ఉంటారో, అంటే ధర్మాన్ని కానీ గురువులను కానీ ఎవరైతే పట్టించుకోరో వాళ్ళందరూ రాలిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధర్మయుగంలో ఉంటారు. ఆ తర్వాత వచ్చేదే ధర్మయుగం. ఆ ధర్మయుగం కూడా ఎప్పుడు వస్తుంది అంటే 2034 కంతా ఇదంతా వెళ్ళిపోతుంది, ఇప్పుడున్న చెత్త అంతా పోతుంది. తర్వాత మిగిలిన ఎవరైతే ఎక్కువగా ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలోనే ఎక్కువగా మిగులుతారు, మిగతా వాళ్ళంతా పోతారు. ఎందుకంటే అన్ని ఏది సర్వరకాలుగా గురువుల మాటలు వినకుండా, ధర్మాన్ని పాటించకుండా, సర్వభక్షక అంటే అన్ని రకాలుగా తినేవాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరైతే గురువులను నమ్మి ప్రేమ, దయ, భక్తి, వీటి మీద అంటే సత్యం, దానం, ధర్మం, అట్లాగే తపస్సు. ఇప్పుడు యాగం చేయండి. ప్లస్ కొంతమంది కొత్త బాబాలు చెప్తున్నారు యాగం చేసి యోగాలు పట్టు, యాగాలు చేస్తే యోగాలు రావు. మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి ఆ ధర్మం అంతా నశించిపోయింది కాబట్టే ఈ విధమైనటువంటి కష్టాలు ఇవన్నీ వస్తున్నాయి. ఎక్కడైతే భూకంపాలు వస్తాయో అక్కడ పాపాలు ఎక్కువైనాయని అర్థం అని ఆయన తెగేసి చెప్తారు. ఆయన ఎవరు అంటే రామయోగి అని ఆయన అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే, నేను బ్రహ్మంగారి అంశము, నా గురించి కూడా నాకు ఒక బుక్ నాకు డైరెక్ట్గా దేవుడే పంపాడు. అంటే ఇది వినడానికి కొంచెం ఏదో అనిపిస్తుంది కానీ చూస్తుంటే ఆయన చెప్పే ఉదాహరణలు కనుక చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఆయన చెప్పిన వాటిల్లో ఒక ఉదాహరణ చెప్తా. అదేంటంటే 1986లో ఆయన బుక్ చేతికి వచ్చిందంట. ఆ బుక్లో ఏముంది అంటే ఆయన అంటే ఆ బుక్లో ఉన్నాయి చెప్పేస్తున్నాడు ఆయన జనాలకి. బ్రహ్మంగారు రాసినటువంటి ఏవైతే జరగబోయేటి ఉన్నాయో అవన్నీ ఆ బుక్లో ఉన్నాయి. ఆ బుక్ ఎవరు వచ్చేసింది కాదు, నాకు డైరెక్ట్ వచ్చింది అని చెప్తాడు. ఇంకా నాకు అది ఎంతవరకు నిజం అది తెలియదు, కానీ ఆయన చెప్పేటి మాత్రం కొన్ని కరెక్ట్ అనిపించి చెప్తున్నా, వీడియో అయితే చేస్తున్నా. ఇప్పుడు ఫర్ సపోజ్ 2025 29/3/2025లో మీన రాశిలోకి శని వస్తాడు. ఆ వచ్చిన ప్రభావం వరకు అది ఎంతవరకు ఉంటుందంటే 2/6/2027 వరకు ఉంటుందంట. ఆ శని ప్రభావం వల్ల ఎవరైతే దాన ధర్మాలు కానీ ఏటిని పట్టించుకోకుండా మ్లేచ్చులు మరణిస్తారు అని. అంటే మ్లేచ్చులు అంటే దాని అర్థం ఏంటంటే సర్వభక్షకాలు, సర్వభక్షక అంటే అన్ని తినేటోళ్ళు మ్లేచ్చులు. లేకపోతే గురువులను ఆశ్రయించకుండా ధర్మం తప్పి ప్రవర్తించే వాళ్ళని మ్లేచ్చులు అంటారు. కానీ వాళ్ళు ధర్మం తప్పినారంటే అన్నీ తింటారు, అన్నీ చేస్తారు. కాబట్టి ధర్మం తప్పిన వాళ్ళందరూ ఈ పీరియడ్లో వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోతున్నారంటే అది కరెక్టే. ఇప్పుడు జరుగుతున్నాయి కదా, యుద్ధాలు జరుగుతున్నాయి. మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. రెండో ప్రపంచ యుద్ధం 1943లో 1943 ఆ ప్రాంతంలో జరిగిందంటే ఆ ప్రాంతంలోనే కలియుగం అంతమైందంట. ఆ ప్రాంతంలో కలియుగం అంతం 1943 ఆ టైంలోనే అంతమైనప్పుడు అక్కడి నుంచి త్రేతాయుగం స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి ఇప్పుడు అంత ముందు వరకు ధ్యానాలు యోగాలు ఇవి లేవు. అక్కడి నుంచి మొదలయ్యాయి. ఈ మధ్య ఎక్కువయ్యాయి ధ్యానం చేయడం, యోగం చేయడం. ఈ మధ్య ఎక్కువ అవడానికి కారణం ఏంటంటే దగ్గర పడుతుంది త్రేతాయుగం రావడానికి. ఆ దగ్గర పడి మరి త్రేతాయుగం రాబోతుంది కదా, మరి ఎందుకు త్రేతాయుగంలో ఉన్నాం కదా, మరి ఎందుకు ఈ విధంగా చనిపోతున్నా అంటే, అవును పొట్టంతా రాలిపోయి గట్టి మిగలాలి అంటున్నాడు ఆయన. పొట్టంతా రాలిపోతే తప్ప గట్టిది ఏదైతే విత్తనం మిగులుతుందో ఆ విత్తనమే మంచిది. అక్కడి నుంచి ధర్మం స్థాపిస్తారు, అక్కడి నుంచి మళ్ళీ ధర్మకాలం వస్తుంది తప్ప ఇప్పుడున్న చెత్త అంతా ఉంటే ధర్మం నిలబడదు. కాబట్టి ఈ చెత్త అంతా పోగొట్టడానికి కలి ఆల్రెడీ ఎంటర్ అయిపోయినాడు. కలికి భగవానుడు వచ్చేసాడు, ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు మరి ఇప్పుడు దొంగతనాలు కొన్ని జరుగుతున్నాయి కదా, సంఘ విద్రోహ కార్యాలు జరుగుతున్నాయి కదా, మరి దానికి కారణం ఏంటండి అని అడిగితే ఆయన ఏం చెప్తారు, అవును అదంతా జరిగిపోవాలి, అదంతా పోతేనే కదా అవన్నీ జరిగి అట్లా జరిగినవన్నీ వెళ్ళిపోతే, ఇప్పుడు ఆ కలి ప్రభావమే అవన్నీ, ఆ కలి వెళ్ళిపోవాలంటే ఇవన్నీ జరగాల, జరుగుతుంటేనే చేసిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ విధంగా పాపం మొత్తం పోయి మిగిలిన ఏదైతే గట్టిగా ఉంటారో వాళ్ళు మాత్రమే నెక్స్ట్ అది ఎప్పటికీ 2034 కంతా వీళ్ళంతా వెళ్ళిపోయి అసలైనటువంటి భక్తి, ధ్యానం, ధర్మం ఇవి చేసేటువంటి మంచి వాళ్ళు మిగులుతారు. అక్కడి నుంచి త్రేతాయుగం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అని అంటున్నారు. ఇక వచ్చేటువంటి ఇప్పుడున్న కాలం అంతా పోయే కాలమే, ఆల్రెడీ పోతున్నారు, మొత్తం పోతారు నేను తెగే చెప్తాను, మొత్తం పోతారు. ఎవడైతే దేవుణ్ణి గురువులను ఆశ్రయించి ధ్యానం చేసి కొన్ని యోగాలు చేసి ధ్యానాలు చేసి ఇవన్నీ చేస్తే బాగుంటారని అంటే ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది అదే. పొద్దున్న లేచి ఒక గంట ధ్యానం చేయండి, ఎవరికి ఎంత ఏజ్ ఉంటే అన్ని నిమిషాల పాటు ధ్యానం చేయండి, శ్వాస మీద దృష్టి పెట్టండి, ఏకాగ్రతను పెంచుకోండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ చెప్తున్నారంటే ఇంకా అవన్నీ కొన్ని కొన్ని సెంటర్లు ఏర్పడినాయి, ఇప్పుడు గురువులు వచ్చినారు, దానికన్నీ జరుగుతున్నాయి. మరి ఇవన్నీ జరుగుతున్నాయంటే అంతకుముందు లేదు, ఇప్పుడు జరుగుతుందంటే ఇంకా అందరూ మార్పు రావడానికే కదా. ఆయన చెప్పేది అయితే నాకు కరెక్ట్ అనిపిస్తాను. రామయోగి గారు బాగా చెప్తున్నారు, ఆయన చెప్పిన దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నా. ఆయన కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు చూడండి, ఆయన ఇంటర్వ్యూలు చాలా బాగుంటాయి. అసలు కలియుగం గురించి ఆయన చెప్తున్నాడు, ఈ డేట్లతో సహా, అంటే డేట్లు అంటే ఆయన మామూలుగా ఈ రాసులు అవి ప్రవేశించినప్పటి గురించి చెప్తున్నాడు, దాన్ని ఆయన మళ్ళీ డేట్లకి కన్వర్ట్ చేసి చెప్తున్నాడు. ఆయనంత పండితుల వెళ్ళ మనకు తెలియదు కదా, చేసి ఆయన చెప్పిన మాటల్ని విన్నందుకు మనకు ఈ విధంగా జరుగుతుందంట అనేది వీడియో చేస్తున్నాను. అందుకే ఆ హెడ్లైన్ పెట్టాక పోయే కాలం వచ్చింది, అందరు పోతున్నారు, పోవడానికి కారణం ఇదే, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలకు కారణం ఇదే. ఇక త్వరలో యాలనో రేపో కూడా రావచ్చు మూడో ప్రపంచ యుద్ధం, వచ్చిందంటే మొత్తం పోతారని కూడా దగ్గర చెప్తున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఎవడైతే దరిద్రములు ప్లస్ పాపాలు చేసేటోళ్ళు మ్లేచ్చులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పోతారు. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి అయినా కానీ ఆయన ఏం చెప్తున్నారంటే దేవుణ్ణి ఆశ్రయించండి, గురువులను నమ్మండి, సనాతన ధర్మాన్ని పాటించండి, బాగుపడతారంటే ఇదే సనాతన ధర్మాన్ని పాటిస్తే ఆ లిస్టులో నుంచి ఈ లిస్టులోకి వస్తారు. కాబట్టి దయచేసి సనాతన ధర్మాన్ని పాటిస్తారని కోరుకుంటూ, మీకు గనక వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి, అట్లాగే రామయోగి గారి వీడియోలు చూడండి. అంటే నేను ఏదో ప్రమోషన్ కాదు కానీ ఆయన చెప్పేది బాగుంది, నాకు నచ్చింది, అందుకు చెప్తాను. సరే, ఎనీహౌ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. ఒకవేళ మీకు గనక నచ్చితే మళ్ళీ పార్ట్ 2 ఆయన ఏమేం చెప్తాడో అది మళ్ళీ చేద్దాం. జై హింద్.